నెల్లూరు జిల్లాలో ఏడుకు ఏడు స్థానాలు గెలవబోతున్నామని విజయసాయి రెడ్డి అన్నారు సమావేశంలో మాట్లాడారు నెల్లూరులో ఇకపై నారాయణ కోటం రెడ్డి ఆటలు సాగవని పూర్తిగా అణగదొక్కుతామని అధికారులపై వీరి జులువును తగ్గించుకోవాలని రౌడీ అనే వారు లేకుండా రౌడీజం లేకుండా చేస్తామని ఆయన చేశారు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ గెలుస్తారని అలాగే జిల్లాలోని ఏడు స్థానాల్లో వైసీపీ విజయ్ మోగిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో అత్యధికమైనటువంటి చాలా చాలామంది ప్రతిపక్షాల వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు అధిక శాతం పోలింగ్ జరిగితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందించేటువంటిది అని చెప్తా ఉన్నారు కానీ నేను అలా నమ్మట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఎనభై ఏడు శాతం మంది పేద బడుగు బలహీన వర్గాలకి కులాలకి మతాలకి అతీతంగా పార్టీలకు అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు జరిగింది అది నా యొక్క రెండవ అంశం డబ్బుతోనే మనం ఎన్నికలు గెలవగలము అన్నటువంటిది తప్పు అన్నటువంటిది ప్రజలు ఈరోజు రుజువు చేశారు డబ్బును తొం నూటికి నూరు శాతం అందరికీ ఓటర్లకి అందరికీ కూడా డబ్బులు పంచినటువంటి కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు ఒక ప్రస్ట్రేషన్లో అక్కడ పోలింగ్ బూత్కి వచ్చి నా దగ్గర నూటికి నూరు శాతం డబ్బులు తీసుకున్నారు కానీ ఇక్కడ కొన్ని కొన్ని పోలింగ్ బూత్స్లో అరవై శాతమే ఓటింగ్ జరిగింది కొన్ని బూత్స్లో తొంభై తొంభై శాతం నుంచి ఓటింగ్ జరిగింది అన్నటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి నేను ఒక్కటే చెప్తాను ఒక ప్రజలు అన్నటువంటి ప్రజలు నాయకత్వాన్ని నమ్ముతారు విశ్వసనీయతని నమ్ముతారు అంతేకాని డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు అన్నటువంటి కాన్సెప్ట్ ఇక్కడ నెల్లూరు జిల్లాలో నెల్లూరు పార్లమెంటు పరిధిలో నేను మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఏడు స్థానాలకు ఏడు కైవసం చేసుకుంటాను నెల్లూరు సిటీ మీద చాలామంది ఆపోహలు వ్యక్తం చేసినప్పటికీ నేను మొట్టమొదటి నుంచి కూడా ఖలీల్ అహ్మద్ పిలుస్తాడు అన్నటువంటి విషయాన్ని గతంలో కూడా చెప్పి మొదట ఈ యొక్క ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పుడు నెల్లూరు సిటీలో మీకు చాలా చాలా ఉన్నారు కొన్ని వేల ఓట్ల వెనకబడున్నారు అన్నటువంటి విషయం చాలా ఎన్నికల ప్రచారం పొందుకోగానే ప్రజల నాడిని ప్రజల యొక్క స్పందనని చూసిన తర్వాత వారి ఆకాంక్షలను అర్థం చేసుకుని మనం కానీ మంచి సుపరిపాలన అందిస్తాం అభివృద్ధి చేసి చూపిస్తాం అన్నటువంటి భరోసా కల్పించినట్లయితే మనం తెలుస్తామన్నటువంటి నమ్మకంతో మేమందరం కూడా అన్ని నియోజకవర్గాలకి ముఖ్యంగా నెల్లూరు పట్టణంలో కానీ నెల్లూరు రూరల్లో కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఒక ఈ నెల్లూరు పట్టణాన్ని ఎలా రూపురేఖలు మారుస్తాం ఎలా అభివృద్ధి చేస్తామన్నటువంటి ఒక భరోసా నెల్లూరు ప్రజలకి ఏదైతే మౌ నెల్లూరులో మౌలిక సదుపాయాల కల్పనలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసి చూపిస్తుంది అన్నటువంటి భరోసా ఇవ్వడం ఏ రెండు వేల తేడాతో గెలిచినప్పటికీ కూడా ఈసారి మా ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారాయణ మొత్తం నూటికి నూరు శాతం ప్రతి ఒక్కరికి కోవూరులో కానీ ఇటు నెల్లూరు సిటీలో కానీ ప్రతి ఒక్క ఓటరికి డబ్బులు పంచినటువంటి నేపథ్యంలో అందరూ కూడా చాలామంది మీరు కోవూరు పోగొట్టుకుంటున్నారు నెల్లూరు సిటీ పోగొట్టుకుంటున్నారు నెల్లూరు రూరల్ పోగొట్టుకుంటున్నారు కందుకూరు పోగొట్టుకుంటున్నారు అని రకరకాలైనటువంటి వదంతులు వ్యాప్తి చేసిన నేను ఒక్కటే చెప్పాను మొట్టమొదటి నుంచి కూడా ప్రజల స్పందన పేద బడుగు బలహీన వర్గాల నుంచి వస్తున్నట్టు వాళ్ళ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి స్పందన ప్రేమ మనం ఇచ్చేటటువంటి భరోసా మా అధినాయకుడు పట్ల ఆయన చేసినటువంటి లబ్ధి పథకాలు అమలు చేసినటువంటి పథకాలు ఇవన్నీ చూస్తే మొట్టమొదటి నుంచి కూడా నేను చాలా చాలా అందరం కూడా మా అందరం కూడా చాలా కష్టపడ్డా అందరం కూడా జిల్లాలో ప్రతి నాయకుడు కూడా మా జిల్లా అధ్యక్షులు కానీ గీద మస్తం రావు గారు కానీ మణిక్రాంత్ కానీ అందరం ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎక్కడా కూడా ఎటువంటి అభిప్రాయ విధాలు లేకుండా ఒకవేళ ఉన్నా కూడా డిస్కస్ చేసుకుని ఏ నియోజకవర్గాన్ని ఎలా తీసుకెళ్ళాలి ఎలా ప్రజల అభి ఆదరాభిమానాలు చూడగలాలి అనేటువంటి విషయంలో ఒక ఏకాభించి విజయం సాధించవ సాధించబోతాం ఈరోజు మొత్తం నెల్లూరు రూరల్లో కానీ నెల్లూరు పట్టణంలో సిటీలో కానీ ఇంచుమించుగా నూరు స్వింగ్ బూత్లు స్వింగ్ పోలింగ్ బూత్ నేనే పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది ఈరోజు ఉదయం కూడా ఎప్పుడైతే ఫిజిక్స్ పెట్టుకున్నామో మార్నింగ్ కూడా నాకు అదే భరోసాతో అదే ధైర్యంతో ఆ బూటింగ్ ప్యాటర్న్ చూస్తుంటే నెల్లూరులో నాకు తెలిసి ఈ రకంగా తొంభై శాతం ఓటింగ్ ఎనభై ఐదు శాతం పోటింగ్ డెబ్బై ఐదు శాతం అరవై ఐదు శాతం జరిగినటువంటి ప్రజలు స్వచ్ఛందంగా ప్రతిపక్షాలకు డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా ముందుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్ సిట్టింగ్ పిలుపుస్తున్నారు ప్రజలకు మా నాయకుడి పట్ల ఉన్నటువంటి ప్రేమ ఆదా అభిమానాలు ఆయన తిరిగి సీఎం చేసుకోవాలి ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎక్కడ నిలిచిపోతాయో చంద్రబాబు నాయుడు అన్నటువంటి భావన మనసులో ఇవన్నీ కూడా నేను ఇంకొక విషయం కూడా చెప్తాను ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నిటికీ కూడా తప్పకుండా నిర్ణయిస్తాను నెల్లూరు పట్టణాన్ని మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాను దేశంలో ఒక ఆదర్శమైనటువంటి జిల్లాగా కానీ ఓపు కోర్ తిరుగుతామని తెలియజేస్తాను గతంలో ఇక్కడ ఎవరైతే రౌడీ ఎలిమెంట్స్ ఉన్నాయో అది కోటమిరెడ్డి శ్రీరెడ్డి కానీ మరొకసారి చెప్తా ఉన్నాను రౌడీజం కానీ ప్రదర్శించే జులు కానీ ప్రజల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ అధికారుల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ ఇక మీదట ఇవన్నీ సాగు నారాయణ ఆటలు సాగము కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గిరిధర్ రెడ్డి ఆటలు సాగు రూప్ కుమార్ యాదవ్ ఆటలు సాగవు రౌడీజాన్ని అణగదక్కుతాము ఎవడు తోకాలు ఇచ్చినా కూడా రౌడీ రౌడీ అననం అంటే లోపలికి వెళ్ళాల్సిందే నొక్కి నొక్కి మరియు కాకుండా ఇది ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యంలో రౌడీ రౌడీజారికి తలేదు మంచి అధికారులు వస్తారు మంచి పరిపాలన అందిస్తారు పైన మా అధినాయకులు గారు నెల్లూరు నెల్లూరు పట్టాన్నే కాకుండా నెల్లూరు జిల్లాని మంచి ఎక్కడికి వెళ్ళినా కూడా నెల్లూరు యూనియన్ చెప్పుకునేదానికి గర్వపడి చెప్పుకునేదానికి ఈ నెల్లూరు పట్ల ఈ నెల్లూరు జిల్లాని ఆదర్శమైనటువంటి చేసుకుంటూ ఏడు స్థా ఏడు స్థానాలకు గెలుస్తున్నాం కైలసం చేసుకుంటున్నాం సిటీ కూడా కంఫర్టబుల్గా గెలుస్తున్నాం ఈరోజు సాయంకాలం కూడా నారాయణ చెప్తాడు మేము పన్నెండు వేల మెజారిటీతో గెలుస్తాము కంప్లైంట్ చేసుకుంటాను నారాయణ ఈరోజు ఓడిపోతున్నాడు నారాయణ గెలిచే ప్రసిద్ధి ఖలీల అహమ్మద్ గెలుచున్నాడు మరొక ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు ఈరోజు నెల్లూరు రూరల్ వాళ్ళు గెలుస్తున్నారు నెల్లూరు రూరల్ కూడా మేమే గెలుస్తుంది வாரி ஆட்ச